అవ్వ, ఇంత అన్యాయమా? ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కేవలం నాలుగు రోజుల్లో పెట్టిన కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాలు వేల కోట్ల విలువ చేసే భూములను దారదత్తం చేస్తాడా? telangana హైకోర్టు సీరియస్ అయింది. cbi విచారణకు ఆదేశించమని telangana ప్రభుత్వాన్ని ఆదేశించింది. మనం కథనంలో గన వెళితే రెండు వేల మూడులో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఒక పేరు లేని imgbharath కంపెనీకి ఈ నాలుగు రోజుల్లోనే వంద కోట్లకు సేల్ డీడ్ రాసుకున్నాడు. వంద రోజుల్లో ఆ కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాలను వేల కోట్ల విలువైన భూములను దారాదత్తం చేసేటట్లు ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు. అలాగే ఆ కంపెనీకి వేల కోట్ల విలువైన భూములను దారాదత్తం చేశాడు. ఇంత అన్యాయం, ఇంత ఘోరం ఏ రాష్ట్రంలో కూడా జరగదు, ఏ ముఖ్యమంత్రి కూడా చెయ్యడు అని telangana హైకోర్టు సీరియస్ అయ్యింది. ఖచ్చితంగా telangana ప్రభుత్వాన్ని cbi విచారణకు మీరు ఆదేశిస్తారా, లేకపోతే మమ్మల్ని ఆదేశించమంటారా అని ఆర్డర్లు వేసింది. యాక్చువల్గా ఈ కథనం ఏమిటంటే, రెండు వేల మూడులో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఆ imgbharath కంపెనీకి నాలుగు రోజుల్లో పెట్టిన కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాలు దారాదత్తం చేసేందుకు ఆయన నిర్ణయం తీసుకుంటే రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ ఎనిమిది వందల యాభై ఎకరాలని ప్రభుత్వంలోకి స్వాధీనం చేసుకున్నాడు. బాయ్ imgbharath company హైకోర్టులో కేసు వేసింది. imgbharath company తరఫున పద్దెనిమిది సంవత్సరాలు కేసు నడిచిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత telangana హైకోర్టు సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అసలు ఆ కంపెనీకి అప్పట్లో పేరుందా? పోనీ విదేశీ కంపెనీలతో ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా? అసలు ఆ కంపెనీకి ఎలా భూములు మీరు ఇచ్చారు? కేవలం నాలుగు రోజుల్లో పెట్టిన కంపెనీకి వంద ఎకరాలు సేల్ డీడ్ ఎలా రాస్తారు? వంద రోజుల్లో ఎనిమిది వందల యాభై ఎకరాలు ఆ యొక్క imgbharath కంపెనీకి ఎలా మీరు అప్పగిస్తారు? ఈ విధమైన క్వశ్చన్లతో telangana ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ చంద్రబాబుపై రెండు వేల మూడులో అవినీతి బాగోతంపై cbi విచారణకు ఆదేశించాలని, మీరు ఆదేశించకపోతే మేము cbi విచారణకు మేమే ఆదేశిస్తామని telangana హైకోర్టు సీరియస్ అయింది. ఇది చంద్రబాబు యొక్క అవినీతి భోగోతం. ఎక్కడైనా ఎప్పుడైనా కొత్త కంపెనీలను తీసుకురావటం, ఆ కంపెనీల పేరుతో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం, శంకుస్థాపనలు చేయటం, ఆ కంపెనీలు డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మూసేయటం, చంద్రబాబు అకౌంట్లోకి వేరే రూపంలో ఆ డబ్బులంతా కూడా ఆటోమేటిక్గా చేరిపోతాయి. అమరావతి రాజధానిలో కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ కానీ, అసైన్డ్ భూముల స్కామ్ కానీ అన్నీ కూడా ఇదే విధంగా జరిగాయి. కొత్త కంపెనీలు పెట్టడం, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం, ఆ కంపెనీలు ఆరు నెలల లోపలే మూసేయటం, ఇదే ప్రభుత్వ ధనాన్ని ఇదే విధంగా లూటీ చేస్తూ పెత్తందారులకు దోచిపెడుతూ చంద్రబాబు నాయుడు పద్నాలుగేండ్ల పరిపాలన చేశాడు అంటే ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. మరోసారి chandrababuకు అధికారం ఇస్తే రాష్ట్రంలో ఆస్తులన్నీ, ప్రభుత్వ భూములన్నీ, అసైన్డ్ భూములన్నీ కూడా దోచుకుంటాడు, దాచుకుంటాడు, పెత్తందారులకు దోచి పెడతాడు. అందుకే మీరు మరోసారి chandrababuకు ఓటు వేయకూడదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.